ఫ్రెండ్స్, మేము ఉప్ప ట్రీస్కి వెళ్తున్నాము. అక్కడికి వెళ్ళాక వీడియో చేస్తాను, తప్పకుండా చూడండి.
ఎస్.
హలో అందరికీ, welcome back to our channel Prakashini's world. So ఈరోజు వీడియో ఏంటో మీకు అర్థమయ్యే ఉంటుంది కదా. సో మేము మా ఫ్రెండ్స్ అందరితో కలిపి పాడేరు నుంచి Uppa Trees దగ్గరికి అయితే వెళ్ళబోతున్నాం. సో ఈ Uppa Trees అనేది పాడేరు నుంచి థర్టీ కేఎం, అలాగే అరకు నుంచి ట్వంటీ ఎయిట్ కిలోమీటర్స్ అయితే ఉంటుంది. అయితే పాడేరు నుంచి స్టార్ట్ అయ్యాము. పాడేరు మెయిన్ రోడ్ దగ్గర నుంచి ఒక బ్రిడ్జ్ అయితే ఉంటుందన్నమాట. అక్కడ నుంచి రైట్కి అయితే కట్ అవ్వాలి. సో రోడ్ అయితే అస్సలు బాగోదు ఫ్రెండ్స్, ఎవరైనా వెళ్ళాలనుకుంటే బైక్స్ మీద వెళ్ళండి, కార్ అయితే అస్సలు ప్రిఫర్ చేయొద్దు. సో కొంచెం డ్యామేజ్ ఉంటుందన్నమాట. సో అక్కడక్కడ చాలా రోడ్ బాగుంటుంది, అక్కడక్కడ అయితే అస్సలు బాగోదు. అండ్ ఫైనల్గా అయితే Uppa Trees దగ్గరికి అయితే వచ్చేసాం. ఇది వాళ్ళు పెట్టిన ఇన్స్ట్రక్షన్స్ బోర్డ్ అనమాట. అండ్ అలానే ఇక్కడ Uppa Trees లోపలికి వెళ్ళాలనుకుంటే మనం టికెట్స్ తీసుకొని వెళ్ళాలి. సో మేమైతే టికెట్స్ తీసుకొని లోపలికి వెళ్ళిపోయాము. ఈ ప్లేస్ అనేది వర్తా కాదా అనేది వీడియోని ఎండ్ వరకు స్కిప్ చేయకుండా చూసి మీరే కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి.
ఫ్రెండ్స్, ఫైనల్గా
సో నా ఎక్స్పీరియన్స్ ఏంటో అనేది ఈ వీడియోలో మీతో షేర్ చేసుకుంటాను. సో ఇప్పుడు Uppa Trees లోపలికి అయితే వెళ్ళిపోతున్నాం కదా, ఇది లైక్ ఒక ఫారెస్ట్ లాగా ఉంటుందన్నమాట. అండ్ ఇక్కడ ట్రీస్ అనేది లోపల నుంచి అయితే మనకి గ్రీన్ కలర్లోనే ఉంటాయి, కానీ బయట చూస్తే మాత్రం చాలా కలర్ఫుల్గా ఉంటుందన్నమాట. అండ్ ఇక్కడ ఫోటోషూట్స్కి కానీ ప్రీ వెడ్డింగ్ షూట్స్కి కానీ చాలా అంటే చాలా బాగుంటుంది. సో మేము వెళ్తున్నప్పుడు ఆ అబ్బాయి ఏంటబ్బా దీనికోసమా ఇంత ట్రావెల్ చేసి వచ్చాము అనే ఫీలింగ్తో అయితే వచ్చామన్నమాట. కానీ లోపలికి వెళ్ళిన తర్వాత సో పర్లేదు అనిపించింది. అండ్ ఇక్కడ స్టార్టింగ్లో చూస్తున్నారు కదా, ఎండ బాగా ఎక్కువ ఉందన్నమాట. మేము ఆఫ్టర్నూన్ టైంలో వెళ్ళాము. సో ఆ టైంకి వెళ్ళడం వల్ల కొంచెం ఎండ అనిపించి ఫొటోస్ అవి సరిగా రాలేదు. అండ్ ఇక్కడ వీడియోస్లో కూడా చూస్తున్నారు కదా, సన్లైట్ అనేది ఎలా కనిపిస్తుందో చాలా రిఫ్లెక్ట్ అవుతుంది. అండ్ ఈ ప్లేస్కి వెళ్తే కనుక ఈవినింగ్ టైం వెళ్తే బెటర్, అరౌండ్ ఫోర్ ఆ టైంకి వెళ్తే, లేదా ఎర్లీ మార్నింగ్ వెళ్ళినా కూడా చాలా బాగుంటుంది. అండ్ మేము మాత్రమే వచ్చామేమో అనుకున్నాం, కానీ ఇక్కడ చాలామంది అయితే ఉన్నారు. అండ్ ఇక్కడ పిక్నిక్ లాగా జరుగుతుందన్నమాట. కొంతమంది అయితే అక్కడ పిక్నిక్ లాగా చేసుకుంటున్నారు, ఫుడ్ అనేది తీసుకొచ్చి అక్కడే తింటున్నారనమాట. సమ్ ఫ్యామిలీ ఫ్రెండ్స్ అనుకుంటా వాళ్ళంతా. అండ్ Uppa Trees చూస్తున్నారు కదా, లీవ్స్ అనేవి ఎలాగున్నాయో, ఎల్లోయిష్ కలర్లో పింక్ లాగా, అంటే బేబీ పింక్ ఆ టైప్ అయితే వచ్చాయి. కొన్ని అయితే డార్క్ రెడ్ కలర్లో అయితే ఉన్నాయన్నమాట. అండ్ ఇది పిక్నిక్ స్పాట్. అండ్ ఇక్కడ చూడండి, ఒక చిన్న రివర్ లాగా అయితే వస్తుందన్నమాట. ఆ రివర్ అనేది ఎక్కడి నుంచి వస్తుంది అనేది నేను మీకు వీడియోలో చూపిస్తాను, సో స్కిప్ చేయకుండా చూసేయండి.
చెప్పరా.
హాయ్ ఫ్రెండ్స్, మేము ఉప్ప ట్రీస్కి వచ్చాము.
రేణు గట్టిగా
చాలా బాగుంది.
ఫ్రెండ్స్తో వెళ్తే కనుక ఫుల్ ఫన్ ఉంటుందన్నమాట. మంచిగా రీల్స్ అండ్ ఫొటోస్ అయితే తీసుకోవచ్చు అక్కడ. అండ్ ఇక్కడ ఈ ట్రీ అనేది చాలా ఫేమస్ ఇక్కడ, ఎందుకంటే చాలా కాలం పాటు ఉందంట ఈ ట్రీ. అండ్ చాలా బ్యూటిఫుల్గా కూడా ఉంది. అండ్ ఇక్కడ వచ్చిన వాళ్ళందరూ ఆ ట్రీ దగ్గర ఎక్కువ ఫొటోస్ తీసుకుంటున్నారు అనమాట. ఇంకా మేము కూడా చాలా టైం వెయిట్ చేసి ఇప్పుడు మా టర్న్ అయితే వచ్చింది ఫొటోస్ కోసం.
ఎవరైనా రిప్లై ఇచ్చారా?
హాయ్ ఫ్రెండ్స్, సో ఉప్పా ట్రీస్కి వచ్చాం ఫ్రెండ్స్, కానీ
బ్లడ్
We enjoy lot అని అంటారు అనుకున్నారా?
వెనక మా వాళ్ళు వస్తున్నారు ఫ్రెండ్స్.
అంటే చాలా గ్రూపుల్లో పెడితే చాలా మంది ఫోన్ రిప్లై ఇస్తున్నారు కానీ కాల్ చేసి వెళ్ళట్లేదండి.
బట్ ఏం కాదు, నార్మల్గానే ఉంది. చూడ్డానికి పర్వాలేదు, కాకపోతే టూ లాంగ్.
రోడ్డు బాగాలేదు friends. And she my new friend Esther. So వీడియోస్కి కొంచెం అట్లా పోజ్ ఇస్తుందన్నమాట వాక్ చేస్తూ. అండ్ ఇక్కడ నుంచి ఇందాక ట్రీ చూపించాను కదా, అక్కడ నుంచి కొంచెం ముందుకు వెళ్తే ఇక్కడ చిన్న టెంపుల్ లాగా ఉందన్నమాట. రాళ్ళతోని చిన్న గుడిలాగా కట్టారు. అవును, ఇంతకీ మీరు uppa Trees Trees యొక్క లీఫ్ అయితే చూడలేదు కదా, సో ఎలా ఉంటుందో చూపిస్తా చూడండి. ఇక్కడ ఎస్తేర్కి అయితే చెప్పాను అనమాట, ఒక లీఫ్ తీసుకురా మన వ్యూవర్స్కి చూపిద్దామని చెప్పి. సో తీసుకురమ్మని చెప్తే చూడండి ఎలాంటి లీఫ్ తీసుకొచ్చిందో. సో చిన్నది విరిగిపోయింది తీసుకొచ్చింది. అండ్ ఇక్కడ నుంచి అలా స్ట్రైట్గా ముందుకు వెళ్తే అక్కడ ఒక టెంపుల్ కనిపిస్తుంది కదా, అదే అనమాట. సో మీకు లీఫ్ అనేది దగ్గర నుంచి చూపిస్తున్నాను చూడండి. అండ్ ఇక్కడైతే కొన్ని లీవ్స్ అయితే నేను కలెక్ట్ చేశాను. ఇవి ఇప్పుడు లైట్ కలర్లో కనిపిస్తున్నాయి కదా, ఇవి కొంచెం ఆకు అనేది లేతగా ఉంది. ముదిరితే కనుక కొంచెం పింక్ అండ్ డార్క్ రెడ్ కలర్లోకి అయితే చేంజ్ అవుతాయి అనమాట. అండ్ ఇక్కడ చూస్తున్నారు కదా, లోపల వ్యూ అంతా ఇలా ఉంటుంది. సో బయట నుంచి అయితే చాలా కలర్ఫుల్గా ఉంటుంది, లోపల మాత్రం ఇలా ఉంటుంది. అండ్ ఇందాక చూపించాను కదా రివర్ అనమాట, అది అది అలా ఫ్లో అవుతూనే ఉందన్నమాట. అండ్ నెక్స్ట్ ఈ ట్రీస్ అనేవి కలర్ఫుల్గా ఓన్లీ డిసెంబర్, జనవరి అండ్ ఫెబ్లో మాత్రమే ఉంటాయి. సో ఆ తర్వాత వెళ్తే మాత్రం నార్మల్గా గ్రీన్ కలర్లోకే వచ్చేస్తాయంట. సో ఎవరైనా వెళ్ళాలనుకుంటే ఈ మంత్లోనే వెళ్ళండి ఫ్రెండ్స్. అండ్ చూస్తారు కదా చాలామంది అయితే వచ్చారు అక్కడికి. మీరు కూడా తప్పకుండా ఈ ప్లేస్ని అయితే విజిట్ చేయండి. సో ఇదే కాకుండా మరిన్ని మంచి ప్లేసెస్కి అయితే మేము వెళ్ళాము. ఏ ఏ ప్లేసెస్కి వెళ్ళామో చూడాలనుకుంటే మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోకి ఒక లైక్ చేసేయండి.